నమస్తే అండి, నేను Dr. Nirmala, Nirmala Hospital, Madhavadhara. ప్రతి ప్రెగ్నెంట్ మదర్ కూడా తన గర్భంలో ఉన్న శిశువు యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి, అంటే బ్లడ్ సర్క్యులేషన్ కానీ లేకపోతే ఆక్సిజన్ సప్లై కానీ బేబీకి సరిపోతుందా లేదా అనేది వాళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా అనుకుంటున్నారా? బేబీ మూమెంట్స్ ఎస్పెషల్లీ 28 వారాల తర్వాత బేబీ యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి ప్రతిరోజు తెలుసుకోవడానికి తల్లికి ఉపయోగపడేది బేబీ మూమెంట్స్. సో ఈ బేబీ మూమెంట్స్ అనేవి ప్రెగ్నెంట్ మదర్కి 18 వారాలు, మొదటిసారి స్త్రీ అయినప్పుడు 18 వారాల నుండి తెలుస్తూ ఉంటాయి. అదే రెండోసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇంకా ఒక 2-3 వారాల ముందుగా, అంటే 15-16 వారాల ముందు నుండే వాళ్ళు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. వీటితో ఎలా మానిటర్ చేసుకుంటారంటే 28 వారాల నుండి ప్రతిరోజు కూడా బేబీ మూమెంట్స్ని అబ్జర్వ్ చేయాల్సి ఉంటూ ఉంటుంది. మార్నింగ్ 1 అవర్, మధ్యాహ్నం, అదేవిధంగా రాత్రి భోజనం చేసిన తర్వాత మొత్తం 3 గంటలు ఎడమవైపు తిరిగి పడుకొని వాళ్ళు ఎన్ని బేబీ మూమెంట్స్ ఉన్నాయనేది అబ్జర్వ్ చేయాలి. ఈ 3 గంటలు కలిపి 10 సార్లు, అంతకంటే ఎక్కువ సార్లు బేబీ కదలికలు తెలుస్తున్నట్టు ఉంటే మీ గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఉన్నట్టు. లేదు ఈ మూమెంట్స్ ఏమైనా తగ్గితే మాత్రం వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. దీని గురించి మీకు ఇంకా వివరంగా కావాలనుకుంటే ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.